పుల్లలే నువ్వు అగ్గి పెట్టాడుగా కానీ పుల్లలు అడిగా ఏంటి ఇదిగా ఎలాగట్ల ఎలా గెలుగుద్ది అగ్గి అండర్ గ్రౌండ్ నుంచి పుల్ల చెవిలో నుంచి తీసిచ్చావు రెండు నాలుగు పేరు ఇంకో పుల్లి ఇదిగో రెండోది సరే గాని మన అపార్ట్మెంట్ లో మొత్తం ఫ్లాట్ నేను ఎప్పుడు లెక్కట్లేదు గాని నువ్వు స్ట్రెయిట్ కి వెళ్ళి రైట్ కి తిరిగి అక్కడ మా సెక్రటరీ ఉంటాడు ఆయన అడుగు చెప్తాడు మర్యాద లేకుండా అసలు నీకు మర్యాద తెలుసా అగ్గి పెట్టి రెండు అగ్గి పొల్లు ఇచ్చా ఇస్తానికి బదులు ఒక సిగరెట్ ఇవ్వాలని తెలియదు అగ్గి పెట్టుకు రెండు రూపాయలు సిగరెట్ ఇవ్వాలా నేను ఎవరు నువ్వు ఇవ్వకపోతే నాకు కాల్ చేసిన అగ్గి పొల రెండు యాజెట్స్ ఇచ్చాయి అది రూపాయలు సిగరెట్ ఎగరెట్ గా ఉంది ఎంట్రెస్ లోనే మూడు రూపాయలు పొక్క ముందు ముందు ఎలా సౌండ్ ఇచ్చేనాదా ఆ చెవులకి ఆటం బాంబు సౌండ్ వినపడదు ఇంకా స్పీకర్ సౌండ్ ఏం వినపడుతుంది ఏం ఎక్కడో మూతులు ఉంది కరెంట్ బిల్ సార్ చెత్త కోసం వచ్చావా క్యాష్ సార్ కరెంట్ బిల్ ఆ మరి చెత్త కోసం వస్తే డైరెక్ట్ గా లోకల్కి వచ్చేస్తామండి బయట చూని

ఇదిటి వాళ్ళు పెడాలు కదిలిస్తే ఆ పదాలు ఎట్టు పట్టేస్తా లిప్ ముట్టిగా కి సౌండ్ సింక్ చేస్తా నా తలరాతికి సింక్ చేయండి తాగండి తాగండి గర్జి గుడ్డేం ఏం కాదు అక్షుర్ని మేడం ఏంటి ఈ ఫ్లాట్ లో ఎవరు ఉంటున్నారు ఐశ్వర్య రాయ్ ఐశ్వర్య రాయ ఈ ఫ్లాట్ లో ఉంటునారా అవును ఇక్కడే ఉంటుంది మరి ఇప్పుడు ఎక్కడికి ఉన్నారు ఇప్పుడే అలా గార్డెన్ లోకి వెళ్ళింది ఐశ్వర్య రాయ్ గార్డెన్ లో ఉండట వివేకోబ్రే తల దూకు వెళ్ళిపోతాడు తర్వాత చెప్తారు కదండీ ఐశ్వర్య రాయ్ నీ మన రండి కాదు నేనే అయితేనే పడిపోవడం కరెక్టే అన్నమాట ఎంతకైనా అసలు పేరు దగ్గరేటండి కుమారి పుల్లమ్మ మరి ఐశ్వర్య రాయ్ ఎందుకు మార్చుకున్నారు పేరు మార్చుకుంటే కలిసి వస్తుందని చూపించుకుంటూ చెప్పాడు మీ కలిసి వత్తుండీ దాగానే ఉన్నాండే మాకు అటాక్ వస్తలే ఇదిగో కరెంటు బిల్లు ఆ మరి నైచేదైనా చేస్తున్నా ఇది నేనేం చేసుకోను నువ్వే కట్టాయి ఆ మా నీ ఎవర్ నెంబర్ వన్ ఖాతాలు ఇక్కడే ఉన్నాయి ఇంకా ముందు ముందు ఎలాంటి క్యారెక్టర్లు లేదు ఏంటో యెస్ నేనే ద గ్రేట్ ఫ్యూచర్ ఫిల్మ్ డైరెక్టర్ రేపు డైరెక్టర్ అయిన తర్వాత సునీల్ వర్మ బాంబే వెళ్తే సునీల్ బచ్చన్ పాలిటిక్స్ లోకి వెళ్తే సునీల్ కలాం ప్లేస్ ని బట్టి పేరు స్టార్ ని బట్టి స్టైల్స్ మారిపోతూ ఉంటాయి దాసరే రాఘవేంద్రరావు పేర్ల మధ్యన నా పేరు పడే రోజు ముందు అప్పుడు రారా నీకు గోల్డెన్ ఛాన్స్ ఇస్తాను ఛాన్స్ సంగతి ఎక్కడ కావాలి ముందు అప్పు తీర్చు ఒరే అప్పు తీరితే మన అందరి మధ్యన అనుబంధం దిగిపోతా పోతే పోయిందా లేదా అనుబంధం ఇదే ఫస్ట్ స్టేషన్ కాదు లాస్ట్ డేషన్

మీకు బీట్ కొడుతున్నాడు తెలుసా ఇందాక నుంచి మేము చూసి కట్ చేస్తున్నాడు వాడు బీట్ కొడితే matrix నాకు నాకెందుకు వాడు బీట్ కొట్టాలని రోజు నేను అక్కడ కూర్చుంటున్నాను ఈ జిడ్డు మొహం మహంగాడు ఐ లవ్ యూ చెప్తాడనే వెయిట్ చేస్తున్నాను ఇక లాభం లేదు నేనే చెప్తాను ఐ లవ్ యూ రా ఎలా ఉంద్రా మా డైరెక్షన్ సూపర్ ఆ మన స్క్రిప్ట్ వచ్చే తిరుగుండదా ఏంటి ఇది మీ ప్లానా అయ్యా నేను మరి నీకు యూజన్ రోగాల పని నానే పెందె పారిపోతామేంరా సారీ ఇదిగో నేను తీసే ఆ ఇదిగో మన అనుబంధం తిరిగిపోతున్నందుకు బాధపడుతున్నావు బాబాయ్ అ వెయ్యి అనుబంధం పెంచేసుకుందాం ఛీ ఈ జన్మలో నీకు మళ్ళీ అప్పే వన్ రాయ్ ఆ ఛీ ఇదేం బతికండి ఈ బతికే బ్రహ్మాండంగా ఉంది ఎందుకంటే నువ్వు ఎవరో ఆర్టిస్ట్వా ఎలక్ట్రిషియాని ఇదిగో బిల్లు ఆ నువ్వు బిల్లు ఇవ్వాల్సింది నాకు కాదు లవర్ బాయ్ అడౌడా

ఏంటయ్య ఈ చిత్రం ఆ పెద్ద నుంచి వచ్చిన మేనేటర్ తిప్పేటి ఇది నీకు విచిత్రం గానీ నాకు మామూలుగా ఎప్పుడు జరిగే విషయమే అదే మామూలుగా జరిగే విషయం ఏంటని అంటే ప్రతి ఇంట్లో జరిగే విషయాలని నీకు చెప్పాలా పోస్ట్ మ్యాన్ కదా మాత్రం మేటర్ పోస్ట్ చేయలేవా నీ కరెంట్ పనులు నువ్వు చూసుకో నా స్విచ్ లో ఏలెట్టే మనకు మేటర్ ఎర్రం తిరుగుద్ది ఈ సారీ చూడండి మేడం ఇది కూడా చూడండి మేడం చెప్పలేదు ఇది ఎలా ఉంది మీకు సారీ బాగుండదు బామ్మగారు ఈ మీకైతే సూపర్ ఉంటది ఏంటయ్యా నేను ఎలా కనపడుతున్నాను ఇది సన్యాసులు కట్టుకునే చీర లేటెస్ట్ గా ఏదైనా వందలు ఒక్కసారి డోర్ కట్టిన కూడా పనిచేయవు ఇచ్చే రేట్ చెప్పు ఏమయ్యా ఆఖరి అడుగుతున్నాను మూడు ఇస్తావా అంత రేట్ మేడం ఫ్రీగా తీసుకోండి ஒு பலிந்தா ஒன் கதா அணி சரசாலா அடகம் அனுடே சே మనసులేనా ఇక్కడ ఇంతమంది ఆడవాళ్ళు ఉన్నారు అక్కడ పసిపిల్లోడు బావిలో పడబోతుంటే ఎవరు పట్టించుకోరా అయ్యో పిల్లలు ప్రాణాలు పోతున్నాయని ఎవరు పరిగెత్తరా చీరలో బట్టలు కొనుక్కోవచ్చు తప్పలేదు కానీ పిల్లలు ఏం చేస్తున్నారు ఎక్కడున్నారు అని గమనించాల్సిన అవసరం మీకు లేదా నేను ఒక క్షణం ఆలస్యంగా వచ్చుంటే మీ బట్టలు అతని ప్రాణాలు రక్షించేవా మీ చీరలు అతని ప్రాణాలు పోసేవా ఒక నిండు నూరేళ్లు బతకాల్సిన ఒక పసివాడి నిండు ప్రాణాలు ఒక నిండు బావిలో పడి అది క్లోజ్డ్ బావి అయ్యి ఉండొచ్చు కానీ సపోజ్ అది ఓపెన్ బావి ఉంటే అదే డెప్త్ ఉంటే ఆ పిల్లాడు పడిపోయి ఉంటే నవ్వడం కాదు అందరూ ఆలోచించాలి నవ్వడానికి ఒక నిమిషం చాలు ఏడవడానికి అర నిమిషం కూడా పడదు

ఆ ఇప్పుడు అర్థమైంది నేనెవరా ఆ మాట నేను నిన్న అడగాలి సార్ నాకు యూబీ గ్రూప్ ఆఫ్ కంపెనీ లో అసిస్టెంట్ మేనేజర్ గా జాబ్ వచ్చింది ఉంటానికి ఒక ఫ్లాట్ కావాలి అర్థమైందా అద్దెకి ఫ్లాట్ కావాలంట ఎందుకు వస్తున్నా చూడనుకున్నావా ఏంటి ఆ మాట నువ్వే పబ్లిసిటీ ఇవ్వకలేదు అచ్చరే ఇంతకీ నువ్వు బ్యాచిలర్ వేరా అవునండి నేను బ్యాచులర్ నే కి ఇక్కడ స్థానం లేదు ఫ్లాట్లు లేవు ఫ్లాట్స్ లేకపోవడం ఏంటి బ్యాచిలర్స్ అంటే అంత చీపా ఆ మాటకు వస్తే మన పాత ప్రధాని బ్యాచిలర్ కాదా పక్క రాష్ట్రంలో ముఖ్యమంత్రి బ్యాచిలర్ కాదా ప్రజెంట్ ప్రెసిడెంట్ బ్యాచిలర్ కాదా ఈ ఫ్లాట్స్ లో ఈ బ్యాచిలర్ కాదా పెళ్లికి ముందు నువ్వు బ్యాచిలర్ కాదా ఆయన ఇప్పటికీ బ్యాచిలర్ బాగా చెప్పావు ఈ బ్యాచిలర్ కి నేను ఫ్లాట్ ఇవ్వను రాఘవేందర్ లాంటి డైరెక్టర్ గే జంజల్ లాంటి రైటర్ దొరకవు పద మార్గంలో ఉంది కానీ లగేజ్ అక్కడ అక్కడ తీసురా అతని కోసం ఎంత భూమి ఖాళీ చేస్తానంటే వెల్కమ్ ఇదే నా ఫిలిం చాంబర్ ఇదేంటిది ఎలా ఉంది ఇలాగే ఉంటది నాకు ఏదైనా సరే ఆర్టిస్టిక్ గా ఆర్టిఫిషియల్ గా ఉండాలి అప్పుడే లైక్ చేస్తాను నువ్వు శంకరాభరణం శంకర శాస్త్రి గారి గడప తాకితే స్వరాలు పలికినట్టు నువ్వు ఫ్లాట్ లో ఏం తాకినా తెగుతాయి ఇదేంటి పట్టపగల తాగేస్తున్నాడు ఈడికి ఇంకో క్వాలిటీ కూడా ఉంది కాస్ట్యూమ్ డిజైనర్ కూడానే సమంత ఫాక్స్ దగ్గర నుంచి సుమంత దాకా ఈడే కొడతాడు ఏంటి చెప్పులా కాదు బట్ల చూస్తుంటే అలా లేడు అయినా బట్టలు కుట్టేవాడు రూమ్ లో పెట్టుకోవడం ఏంటి వాడేవాడు నన్ను పెట్టుకున్నాను వాడిని నేను పెట్టుకున్నాను అంటే ఈ ఫ్లాట్ నీది కదా టాలెంట్ తప్ప ఈ ప్రపంచంలో నాకంటూ ఏదీ లేదు నా అదృష్టం కొద్దీ ఆయన ఈ ఫ్లాట్ ని అద్దెకి తీసుకున్నాడు అందులో సగం నాకు అద్దెకి ఇచ్చాడు అందులో సగం నేను నీకు అద్దెకిత్తా ఓహో అండర్స్టాండింగ్ ఇంత అద్దెంత అది నన్ను అడుగు ఆరు వేలు అయితే రెండు వేలు ఇస్తే సరిపోతుంది ఎలా సరిపోద్దండి ఆయన ఈ ఫ్లాట్ని ని ఆరు వేలకు అద్దెకి తీసుకుని అందులో సగం రెండు వేలకి నాకు అద్దెకి ఇచ్చాడు అందులో సగం నాలుగు వేలకి నేను నీకు అద్దెకిస్తాను ఈ లెక్కేంటి ఇంత కన్ఫ్యూజ్ గా ఉంది నీకే కాదు మొదటి నుంచి వాడు నాకు కూడా అలాగే చెప్తున్నాడు ఈ కన్ఫ్యూజన్ ఏమీ లేకుండా ఉండాలంటే నాలుగు వేలు ఇచ్చేయండి సరిపోద్ది నాలుగు వేలు మరీ టూ మచ్ గా ఉంది అయితే ఆరు వేలు ఇచ్చేయండి చీకడ పడిందంటే ఊళ్ళో లైట్లు నిలిగితే నా కంటిలో లైట్లు ఆరిపోతాయి నా కర్మ ఈ వాచ్మెన్ ఉద్యోగం తప్ప వేరేవి దొరకలేదు రే చీకటి అని చెప్పారనుకో ఉన్న ఉద్యోగం పోయి బతికే చీకటి అయిపోద్ది అసలు ఎంతకి లైట్ వెలుగుతుందా లేదా అబ్బా చెయ్యి కాలితే కాలింది బలు వెలుగుతుందని మాత్రం తెలిసింది అమ్మో ఈ బలుబు ఉంటే చాలా డేంజర్ ఎవడెళ్తున్నాడు ఎవడొస్తున్నాడో తెలియదు ఈ బలు వారిపోతే ఎవరు అని అడగొచ్చు చిన్నప్పుడు ఎప్పుడో కృష్ణాష్టమి ఉట్టి ఇక్కడ ప్రతి రాత్రి కొట్టాల్సి వస్తుంది ఏంటి చెడు చొప్పు లేకుండా లైట్ పోయింది అమ్మయా ఇప్పుడు ఏదో వచ్చినా పర్లేదు ఏంటన్ పోయింది ఏంటి వచ్చేసారా సెక్రటరీ గారా బలు ఆరిపోలేదండి పగిలిపోయింది ఏంటో చీకట్లో సరిగ్గా వినిపించటా చీకటిగా వినపడటానికి సంబంధం ఏంటండి బాబు కాదు కాదులే కొంచెం బాడీ వీక్ గా ఉంది పెద్దగా చెప్పు బలుబు హై వోల్టేజ్ వాళ్ళు పగిలిపోయిందండి ఎంతో హై వోల్టేజ్ అయితే మాత్రం రోజు ఇక్కడ ఈ బల్బే పోవాలా అది ఏదో ఎలక్ట్రీషియన్ వాచ్మెన్ నన్నట్టు తెరేంటి చీకట్లో చీకటిలో ఇబ్బంది లేదుగా లేదు ఇబ్బంది అమ్మో ఏదో కార్ వస్తుంది ఎవరదేవో ఏంటయ్యా ఇది తీసావు కార్ వచ్చింది కదండి హారా ఆ ఇది ఇప్పుడు హార్ని కొట్టాడెనవళ్ళేదా వినబడలేదా కొట్టాడ ఆ హార్ని సోండా ఏర్పడింది ఏర్పందింది హార్న్ ఏర్పడింది కానీ కార్ కనపడలేదే అదేనండి మీ బ్యాక్ నుంచి వెళ్ళింది కదా మారుతి జన ఆ బ్యాక్ నుంచి మార్తి జన ఆ ఎర్ర మార్తి జన కదూ కరెక్టే కరెక్ట్ అమ్మా మన చెవి తో పాటు ఐ కూడా ఎఫెక్ట్ అయ్యిందాయం కంప తీసి ఫోర్ నైనో ఆ లవర్ బాయ్ ఎంటర్ అయ్యాడు లవర్ బాయ్ ఎంటర్ అయ్యాడా ఆ ఆడియో అదిరిపడ ఆడియో కాదు వీడియో కూడా అది నాకు ఎందుకు ఒక వెలసింది నా కోసమే ముంగిట నిలిచింది మధుమాసమే సంధ్యాకాంతుల్లో నా శ్రావణిల సాంగ్ బలే ఉంది కదండి ఇదేదయ్యా సాంగ్ లేకుండా డ్యాన్స్ చేస్తున్నారా ఎన్నో జన్మల్లోని పున్నమిల శ్రీరస్తంతు నాతో అంది నిమిత్త విస్తరణీయ్ శోక దేవత వెలసింగీ నా తోసమే ఈ ముంగి కవితి ఊది మధుమస్మే ఈడే ముసల వయసులో ఈ సత గీతాలు ఫ్లాష్ బ్యాక్ నెగటివ్ కట్టింగ్లు తీసుకుంటం అంటే బాబు భగవంతుడా వీడు పాజిటివ్ మేము చూసేదాకా మాత్రం వీడిని బతికించవా హలో మన అపార్ట్మెంట్స్ లో అందరికీ మైక్ వేస్తే వన్ టూ త్రీ ఫోర్ అప్పుడే మొదలు పెట్టావా పాటలు పాటలో కూడా పాడుతున్నాడు మైక్ టెస్టింగ్ చేస్తున్నాం ఇక్కడ అదే అడుగుతున్నాడు ఇప్పుడు పాటలు అవసరం అని అదే మళ్ళీ పాటలు అంటారు ఆ చెవిటోళ్ళు కానీ చెప్పచ్చు కానీ మీకు చెప్పడం కష్టంగా ఉంది ఆ మోడల్ తీసుకెళ్ళి మన పైన కట్టు వాడు చేసే పని పెట్టి వేరే పని చదువుతా ఏంటి ఇదిగో ఆ మామిడి ఒక కట్టు ఏం చెప్పింది కూడా అదే నువ్వు అదే చెప్పావా ఏదన్నా చెప్తే సెక్రటరీ ఏం చెప్పాలి ఆ నువ్వుగా చెప్పేది రేయ్ నువ్వే బయటికి వెళ్ళి సాయంత్రం ఏడు గంటల కల్లా హరిదాసు తీసుకురావాలి పగల ఎన్ని పనులు చెప్పండి అంతే ఆరు తర్వాత చేయను ఎందుకని గేట్ దగ్గర ఎవరు ఉంటారు అది ఎవరన్నా పట్టుకుపోతే అంటే నువ్వు గేటు కపరా ఉన్నావా అపార్ట్మెంట్ కపరా ఉన్నావా అది కాసేపు కూర్చుంటావా నేను నవగ్రహ ప్రదక్షిణాలు చేసేస్తాను కూర్చోవడం దేనికి ఈ మెట్లన్నీ నేను దిగేసరికి తెల్లారిపోతుంది నువ్వు వెళ్ళి తిరిగిరా ఈ లోపల ముక్కుతో ములుగుతూ నేను దిగేస్తాను సరే అమ్మయ్యా దేవుళ్ళు ఎందుకు ఎప్పుడు కొండల్లోనూ గుట్టల్లోనూ అడవిలోనే ఉంటారు అంతేనే దగ్గరగా ఉంటే పాప తమ్ములంతా చుట్టుకుపోరు అందుకేనేమో అయ్యో బాబోయ్ కాలు తిమ్మరే అమ్మా ఏదో అందరి ముందు యూతలాగా మెయింటైన్ చేసేస్తున్నానే గాని ఇంతకు ముందు కాళ్ళు వంగటమే లేదు నడుము పైకి లేవటం లేదు ఈ మెట్టు దిగుతుంటేనే నేను ఎంత యూత్గా ఉన్నానో అర్థమైపోతుంది అయ్యో బాబాయ్ ఎన్ని మెట్లకి మళ్ళీ దిగి వచ్చానా ఇంతకు ముందు ఎట్లేను గానీ ఇక్కడి నుంచే దండం పెట్టుకుంటాను ఆ బ్లస్ ఇంట్లో పడి ఈ వయసులో మళ్ళీ ఇన్ని మెట్లు నేను ఎక్కను బాబాయ్ కోరిక నేను తీరుస్తాను పెట్టబోతున్నావురా

పూసుకొని రామ రామని ఎలా అనమంటావు మేము నోరు పూసాం మీరు మనసులో అనుకుంటా ఎంత ఈజీగా పైకి తీసుకొచ్చావా ఇప్పుడు అమ్మయ్యా ఈ రోజుకొక పుణ్యకారం పూర్తి చేసాం ఇప్పుడు కూడా సైట్ దేవుడి దగ్గర దింపేసేవాడు కానీ ఈ కాస్త దూరం నడిస్తే నీకు పుణ్య వస్తుంది కదా బామగారు లోపలికి వెళ్ళి మీరు ఒక్కళ్ళే దండం పెట్టుకోవడం కాదు మా ఇద్దరు పేర్ల మీద కూడా నేను దండాలు పెట్టేసుకోండి మీ ఆనందం చూస్తుంటే మా పేరు మీద అభిషేకం చేయించాలి బామగారు మెట్లెక్కలే కష్టపడుతుంటే మేమే ఈజీగా పైకి తీసుకొచ్చాం హెల్పింగ్ హెల్పింగ్ నేచర్ హెల్పింగ్ టెండెన్సీ బరువు పండి ఉందండి బాబు ఐసు నువ్వు కిందకి దిగాలి కదా వాళ్ళు పైకి తెచ్చావంటారేంటి కర్మ అదేనా మన కర్మ ఎంతో కష్టపడి ఒక్కొక్క మెట్టే కూర్చుంటూ పాక్కుంటూ ఆయాసపడి కిందకి దిగితే ఆ వెదవులు ఆ వెదవులు నన్ను తీసుకొచ్చి ఇక్కడ పడేస్తారు వాళ్ళు ఎత్తుకొస్తూ ఉంటే నువ్వైనా వద్దని చెప్పొచ్చు కదా నన్ను ఎక్కడ చెప్పనిచ్చారు పైగా గట్టిగా నోరు మూసేస్తే చంటి పిల్లని తీసుకొచ్చినట్టు తీసుకొచ్చి ఇక్కడ పడేస్తారు గాడిదలు పైగా హ్యాపీ అంట హ్యాపీ మెట్లు మళ్ళీ నేను ఎలా దిగగలను నా వల్ల కాదు బాబోయ్ అతని సారి వస్తే ఇలాంటి హెల్ప్ ఏవి చెయ్యొద్దని చెప్పు ఎలా చెప్పును వాళ్ళు ఏ టైం లో ఏ కారణం నుంచి వస్తారో కూడా తెలియదు వాళ్ళు నన్ను చంపేదాకా హెల్ప్ మీద హెల్ప్ చేస్తూనే ఉంటారు నేను చెప్పాను కదా ఐసు వాడు పెద్ద లూస్ అని నేనున్నాను కదా అలాగే వాళ్ళు వచ్చే లోపల మనం వెళ్ళిపోదాం కృష్ణ రెడీయా రెడీ సార్ అసిస్టెంట్ డైరెక్టర్ల హీరో గారిని అలాగే సార్ వేరే ఆడాలి షార్ట్ రెడీ సార్ షార్ట్ రెడీ సార్ ఏంటి చెప్పింది చెప్తామేంటి ఏదైనా రెండు సార్లు మేము చెప్పాలి థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ ఇక్కడ వస్తాను ఓకే సార్ ప్రతి ఒక్కరు వచ్చాను డైరెక్టర్ చూడండి అరే అప్పుడే అయిపోయిందా హీరోనా మజాక ఎదురుగా ఉంది ఎవరు అందుకే తొందరగా అయింది అవును ఏంటా నెల రోజులు సబ్జెక్ట్ చెప్పాలని తిరుగుతున్నా సార్ ఆరు నెలలు అయింది ఐదు నిమిషాల్లో ఏం చెప్తా సార్ పది నిమిషాలు టైం కుదరదయా నా టైం చాలా వాల్యుబుల్ ఐదు చెప్తే చెప్పు లేకపోతే అవుట్ సారీ సార్ ఐదు చెప్తాం సార్ చెప్పు సార్ ఈ సబ్జెక్టు లో మీద మంచి ఫ్యామిలీ సార్ మా ఫ్యామిలీ గురించి ఆంధ్రాలో అందరికీ తెలుసు అంతే కదా సార్ ఈ సబ్జెక్ట్ లో చాలా వెరైటీస్ ఉన్నాయి సార్ కాళ్ళు లేని తల్లి కళ్ళు లేని తండ్రి మూగ చెల్లి ఏవి వినపడని అన్న మరి నేను మీ క్యారెక్టర్ చాలా పర్ఫెక్ట్ సార్ ఏంటి పర్ఫెక్ట్ ఏంటి పర్ఫెక్ట్ ఇలాంటి కుంటోలు గుంటోలు మోగల మధ్య అడుగుతున్నమాట ఏంటంటే మీకు టైం ఇచ్చినందుకు ఇలాంటి సబ్జెక్టులు చెప్తారంటే ఇలాంటివి తీయడానికి ఫిలిం నగర్ లో వెరీ గుడ్ అని ఒక ఆఫీస్ ఉంది అక్కడ చేస్తారు అది ఇక్కడ చెప్తున్నాం లేటెస్ట్ యంగెస్ట్ రైటర్ కమ్ గ్రేటెస్ట్ డైరెక్టర్ ఐదు నిమిషాలు చెప్తాను మరి నిమిషాలు అందులో మీరు పెట్టుబట్ల వయసులో ఫస్ట్ ఇయర్ ఇంటర్మీడియట్ అవుతుంటారు మరి హీరోయిన్ అమ్మాయి అదే కాలేజ్ సెకండ్ ఇయర్ ఇంటర్మీడియట్ సౌత్ ఉంటాయి ఈ సీన్ నాకు నచ్చలేదే నాకన్నా హీరోయిన్ ఒక సంవత్సరం ఎక్కువ చదవడం బాలేదే ఈ పాయింట్ లో వెరైటీ అది సార్ మీరు హీరోయిన్ కంటే వన్ ఇయర్ యూత్ అన్నమాట ఓహో వెరీ గుడ్ థాట్ ఇలాంటి యూత్ సబ్జెక్ట్ కోసం చాలా కాలం నుంచి వెయిటింగ్ చూడండి యూత్ కి మార్క్ అక్కడ చూసి నేర్చుకోండి సబ్జెక్ట్ ఎలా ఉండాలి మీరు చెప్పండి డీర్ రైట్ మన బాబు కూర్చోయమ్మా మళ్ళీ ఓపెన్ చేయగానే వన్ వరస్ట్ మార్నింగ్ లైట్ గా ప్రెసెంట్ అట్మాస్ఫియర్ అండి వరస్ట్ మార్నింగ్ ప్రెసెంట్ అట్మాస్ఫియర్ నా కెరీర్ లో ఇలాంటి ఎలాగే అందుకే వెరైటీ కొడతాండి ఓహో ప్రొసీడ్ హీరోయిన్ స్లో మోషన్ లో మిమ్మల్ని క్రాస్ చేసుకుంటూ అలా పరిగెత్తుకుంటూ అంటే థర్టీ ఇయర్స్ లో నన్ను క్రాస్ చేసి ఎవరు ముందుకు వెళ్ళకూడదు నేనే వాళ్ళని క్రాస్ చేయాలి ఎవరు ఎవరిని క్రాస్ చేసిన ఉంటాయి కదా సార్ ఓహో ఇదో ట్విస్టన్ ప్రొసీడ్ అలా క్రాస్ అవుతూ వెళ్తున్న హీరోయిన్ ఒంటి మీద చున్నీ రెపరపలాడుతూ ఇలా ఎగురుతూ ఉంటుందండి ఇక నాకు అర్థమైపోయింది అలా గాల్లో ఎగురుతున్న చున్ని స్పైడర్ మ్యాన్ గట్టలో వచ్చి పట్టుకుంటా సార్ అదే ట్విస్ట్ ఓహో అలా ఎగురుతూ ఉన్న చున్నీ ఓ చోట నేల మీద పడిందండి ఎక్కడ లగడిగా పూలు అది రెండో ట్విస్ట్ అండి ఓహో టైప్ లో హ్యాండ్ ఆ చున్నీ ఇలా పట్టుకుని దాని పైకి లాగిందండి హ్యాండ్ అదేనా హ్యాండ్ మీదే లొకేషన్ లైగ్రికపుల్ కాదు నీకు పాస్పోర్ట్ ఉందా హాయ్ ఉంది కదండీ మీరు ప్రొసీడ్ అవ్వండి ఇంకేముందని ప్రొసీడ్ అవ్వడానికి అక్కడ నుంచి సాంగ్ వెళ్ళిపోతాం అన్నమాట చున్నే చూన్నే చూన్నే చోన్నె కొన్ని సాంగ్ బాగుంది స్టోరీ బాగుంది ఆ వెంటనే వెళ్ళి ప్రొడ్యూసన్ ఏం తెచ్చుకోవ అదేంటి ప్రొడ్యూషన్ మీద తెచ్చుకోవాలా టేస్ ఇండస్ట్రీ మనం డేట్స్ ఇస్తే ఎవడైనా ముందుకు వస్తాడు ఎందుకు ఆత్మహత్యా చూడనిక ఎక్స్‌క్యూజ్ మీ 70 డి బస్ ఎళ్లిపోయిందండి ఇక్కడ yellow చూడితా రేసుకోనొక్కతే పెద్ద ఫిగర్ లా ఫీల్ అయిపోతూ ఉంటది అది ఉందా లే సార్ అయితే బస్ కూడా వెళ్ళిపోయింది ఏరా రోజు మా చెల్లిని టీసీ ఏడిపించేది నువ్వే కదా నా లనయన ఇంకోసారి నా చెల్లి జోలికొచ్చావా చంపేస్తా జాగ్రత్త ఛే పోర్లే కద అన్న మాడ సాయం చేతి డబుల్ తినాల అందుకే ఈ రోజు ఆలడ సాయం చేట్ల హ్మ్ బాగా కుమినేట్ ఉన్నారు వద్దన్న మొహమ్మట్ పడి గట్టి కుమ్మేరి బస్ వచ్చింది పదా చిల్లర ఉన్నవాళ్లే ఎక్కండి చిల్లరే వాళ్ళే ఎక్కండి నీ దగ్గర ఉందా లేకగా మరి లేకుండా నువ్వెందుకు ఎందుకు దిగా రాత్రిగా బయటవా అంత కరెక్ట్ గా ఎలా చెప్తారు సార్ రోజు ఉండే బ్రేకింగ్ కొత్త విషయం చెప్పానా ఎలా చెప్పమంటారు సార్ మనుషులు ఎవరు వేలు బతులేదు అంటున్నా అక్కడ అదే ఎప్పుడు ఎప్పుడు మాడిపోతే ఎలా చెప్పగలరు సార్ అందుకే కదా నేను నోరు తెరిచి ఆశ్చర్యపోయేది సరే గాని రోజుకు బలుబు ఎందుకు పోయిపోతుందంట చెప్పాను కదా ఎన్నిసార్లు చెప్పను ఏంటి ఆ మాట నిధులు చెప్పు హై వోల్టేజ్ ప్రాబ్లం సార్ ఆ మాట మెల్లగా చెప్పతాయా వోల్టేజ్ అయితే ట్రాన్స్ఫార్మర్ పోవాలి ఫ్యూజ్ పోవాలి కానీ బలుపుపోతుంది అంటే కృష్ణాష్టమో ఉట్టు పగల కొట్టిన నేనే అది కదా నువ్వు కాకపోతే ఇంక పరిపాలన ఎవరు బాగుండీ సరే సౌండ్ లేకుండా వచ్చింది సౌండ్ చేస్తూ ఇదేనా అంతే రే బాలుకు సౌండ్ ఎత్తుకుంటుంది అచ్చరే అంత ఫాస్ట్ గా వచ్చే బాగు లక్కు పట్టేసావంటే నీ ఐ పవర్ ఇప్పుడేం చూసారు నైట్ టైం చూడాలి ఇదిగో ఎందుకంటే మొహానికి చేయటం పెట్టుకుంటావు నేను పండుకోకూడదు బాగా చెప్పావు కానీ నాకొక విషయం అర్థమైందిలే పలుగెందుకు పొగుతుందో నాకు అర్థమైందిలే ఆ ఇది నీ పని కాదు పిల్లల పని ఈ పిల్లల సంగతి రేపు మీటింగ్ లో పెట్టి రాత్రి కోసం వచ్చి రా రాత్రి నేను మీకు కనిపిస్తాను కానీ మీరు నాకు కనిపించద్దు అది కదా ఎందుకంటే నసుగుతావు పెద్దగా మాట్లాడు ఈ వాచ్మెన్ ఒక్కసారి చెప్తే వంద సార్లు చెప్పినట్టే ఈ బలు పెట్టినాయండి ముందు నన్ను ప్రతి వాడట అనుకుంటే ఇక నా పరిస్థితి ఏంటి కన్నుల భాషలు తెలియబులే కన్నెల మనసులు ఎరుగములే ఒకవైపు చూపి మరోవైపు దాచగా అద్దాల మనసు కాదులే

సౌండ్ లేకుండా చూసుకున్న చాలు ఇక దయచేయండి అరే నాజీ ఊరికే చూసుకోకపోతే ఏదైనా ఒక పాట పాడుకోవచ్చు కదా మేషం మిథునం అనుకోని వ్యక్తులు తారసపడతారు మనకెవరు అనుకోని వ్యక్తులు తారసపడతారు ఈ గడుపుకున్నాడు మీరు దరిద్ర తో ఏ వీక్ పాయింట్లో అవుతాడు ఇప్పుడు ఏమిటి చేయటం

డ్రైనేజ్ ప్రాబ్లం అండి సంవత్సరం నుంచి చెప్తానే ఉన్నాను కదా అయితే రైల్వే స్టేషన్ లో రిపోర్ట్ చెయ్యి నాకు చెప్తావేంటి అసలు నేను అడిగింది ఏంటి మీరు చెప్పేదేంటి ఏంటి సింక్ లేకుండా మాట్లాడతారు ఏంటండి సింక్ లేకుండా మాట్లాడుతున్నాను ట్రైన్ గురించి కదా నువ్వు అడిగావు అదిగో మళ్ళీ నేను డ్రైనేజ్ అంటుంటే మీరు ట్రైన్ అంటారు ఏంటండి డ్రైనేజ్ ఎక్కడ నిప్పులు తెలిపోయింది నువ్వు మాట్లాడింది నాకు అర్థం కాలేదు అనుకుంటున్నావా నేనే కామెడీగా ఉంటుంది కొంచెం కామెడీ చేశారు అంతే ఇదేంటి నేను మాట్లాడుతుంటే ఫోన్ చూస్తున్నా చూస్తున్నాడేంటి హలో నేను ఇక్కడ మాట్లాడుతుంటే నా ఫేస్ కూడా ఫోన్ చూస్తావేంటి ఫోన్ రింగ్ అవుతుంది అక్కడ ఇగో నాకు ఎనపడలేదనుకున్నావా నిన్ను పంపించిన తర్వాత ఫ్రీగా మాట్లాడుకుందామని అది నువ్వు వెళ్ళు మెంబర్ వస్తాడు హలో సెక్రటరీ ఆఫ్ వినాయక అపార్ట్మెంట్ స్పీకింగ్ నాకు గుండు సూది కింద పడ్డానిపిస్తుంది తెలుసా రింగ్ అవకుండా ఎత్తి మాట్లాడాడు సెకండ్ టైం ఫోన్ రింగ్ అయినా ఎత్తలేదు ఇప్పుడేమో అవతల కట్ట అయిపోయినా మాట్లాడేస్తున్నాడు ఓకే ఓకే తర్వాత మాట్లాడుకుందాం వీడేంటి మళ్ళీ ఆడి ఆడే కొనుక్కుంటున్నాడు వీడి దెబ్బకు చెవులే కాదు ప్రాణాలు కూడా పోయేటట్టున్నాయి ఏంటయ్యా నన్ను డిస్టర్బ్ చేయొద్దని ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోవే నీకు ఏమైనా చూడా ఫోన్ రింగ్ అవుతుంది ఫోన్ రింగ్ అవుతుందా బాగు వినిపించండి అనుకుంటున్నావా బాగు వినిపిస్తుంది నువ్వే చెప్పక్కర్లేదు హలో ఎవరిది ఇగో మీరు ఎవరైనా సరే అప్పుడు మీతో మాట్లాడే తీరికి నాకు లేదండి ఫోన్ పెట్టేయండి నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావేమయ్యా వెళ్ళు ఇంగా నీ సంసరి పుట్లా చెప్పక ఎలుపో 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 ఇంగా నువ్వేంటి భ్రైపుని వెళ్ళలేరా యా అసలు నినిపిత్తా కదా ఉంటానగా ఏటి నీకు చెవుడు నాకు చెవుడా ఎవరు ఒకటి చెప్పాలేటి నేను ఇప్పుడే వెళ్ళి డాక్టర్ని తీసుకొచ్చి మన అపార్ట్మెంట్స్ లో అందరం వచ్చిన మీటింగ్ ఎట్టి నీకు చెవుడా నిరూపించకపోతే అబ్బ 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 అబ్బర్ నేను ఆ పని చేయకుండా ఉండాలంటే ఈ నెల నుంచి నువ్వు మెయింటెనెన్స్ అడకొడదు చూచాను నేను అలాగైనా పర్సనల్ మెయింటెనెన్స్ కూడా నువ్వు చూసుకో పర్సనల్ మెయింటెన్స్ కూడా ఇది ఎవరు బాబు కలవాలండి రంగనాథం గారినా అయితే రంగనాథం గారికి అదేం జరిపద్ది బైక్ పార్కింగ్ చేయడానికి నాకే బైక్ పార్కింగ్ కి పది రూపాయల ఎక్కడైనా ఉందా ఎక్కడే ఉంది ఎక్కడే ఉంటది ఏ సినిమాల్లో పార్కింగ్ చేసినప్పుడు ఇరవై రూపాయలు ఇవ్వటం రైల్వే స్టేషన్ లో పార్కింగ్ చేసినప్పుడు ఇరవై రూపాయలు ఇవ్వటం నేను పది రూపాయలు పది రూపాయలు కాదు కదా పది పైసలు కూడా ఇవ్వే పార్క్ చేస్తా చేసుకో చేసుకో మొన్న పొద్దున్న సిటీ బస్ బయట పార్కింగ్ చేస్తే కనపడకుండా పోయింది నీ తక్కువ బైక్ ఎంత బాము ఇక్కడ ఈ డేంజర్ కూడా ఉందా అందుకే నేను చెప్పిన మాటిని పది రూపాయలు ఇవ్వ